Welcome to Agmarks. నేటి వ్యవసాయ రంగంలో రైతుల ఆదాయాన్ని పెంచే కొత్త మార్గాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. అందులో ఒక ప్రధాన పద్ధతి contract farming. ఇది రైతులకు ముందస్తు మార్కెట్ హామీతో పాటు ఆధునిక పద్ధతులను నేర్చుకునే అవకాశం కూడా ఇస్తుంది. కానీ ఈ విధానం ఎంత ప్రయోజనకరమో అంతే జాగ్రత్త అవసరమైంది కూడా. ఎందుకంటే సరైన అవగాహన లేకుండా ఒప్పందాలు చేసుకుంటే రైతులు మాత్రమే కాకుండా కంపెనీలు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కాంట్రాక్ట్ ఫార్మింగ్లోకి అడుగుపెట్టే ముందు ప్రతి ఒక్కరూ దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. మరి కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే ఏంటి? ఇది రైతులకు కంపెనీలకు ఎలా ఉపయోగపడుతుంది? దానిలో ఉన్న లాభ నష్టాలేంటి? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఈ అన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే ఏంటి అన్నది చూస్తే, కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే రైతు మరియు ఒక పెద్ద కంపెనీ లేదా ప్రైవేట్ సంస్థ మధ్య కుదిరే ఒక వ్యవసాయ ఒప్పందం. ఇందులో ఏదైతే కంపెనీ కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేయాలి అనుకుని ముందుకు వస్తారో వారు రైతులతో ముందుగానే ఒప్పందం కుదుర్చుకొని నిర్దిష్ట పంట, నిర్దిష్ట పరిమాణం, నిర్దిష్ట నాణ్యత, ముందుగా నిర్ణయించిన ధరకు కొనుగోలు చేస్తామని హామీ ఇస్తారు. ఈ విధంగా రైతుకు తన పంటను ఎవరు కొనుగోలు చేస్తారా, ఎంత ధరకు అమ్ముడవుతుందా అనే ఆందోళన ఉండదు. ఈ ఒప్పందం కుదిరిన వెంటనే అందులోని అన్ని ముఖ్యమైన షరతులు అంటే పంట రకం, ఎరువులు, మందులు, నీటిపారుదల విధానం, కోత తేదీ, రవాణా ఖర్చులు, చెల్లింపు విధానం మొదలైనవి పత్రాల రూపంలో స్పష్టంగా నమోదు చేస్తారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేయటం ద్వారా రైతులకు కలిగే లాభాలేంటి అన్నది చూస్తే, రైతులు తమ పంట కోతకొచ్చే టైంకి కంపెనీ ముందుగానే కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది కనుక అమ్మకానికి మార్కెట్ వెతకాల్సిన అవసరం ఉండదు. పంటను నాటే ముందే ధర నిర్ణయించబడుతుంది కాబట్టి మార్కెట్లో ధరలు తగ్గినా రైతుకు నష్టం ఉండదు. కంపెనీలు రైతులకు శిక్షణ, ఎరువుల వినియోగం, పురుగు నియంత్రణ, నీటి నిర్వహణ వంటి విషయాల్లో సలహాలిస్తాయి. దీనివల్ల రైతుల సామర్థ్యం పెరుగుతుంది. కొన్ని కంపెనీలు విత్తనాలు, ఎరువులు, మందులు వంటి ఇన్పుట్లను ముందుగానే సరఫరా చేస్తాయి. దీంతో రైతుల పెట్టుబడి తగ్గుతుంది. కంపెనీలు నిర్దిష్ట నాణ్యతా ప్రమాణాలు సూచిస్తాయి కాబట్టి రైతులు ప్రీమియం క్వాలిటీ గల పంటను ఉత్పత్తి చేస్తారు. దీనివలన స్థానిక మార్కెట్లో కూడా అధిక ధర పొందే అవకాశం ఉంటుంది. కొన్ని కంపెనీలు ముందుగానే కాంట్రాక్ట్ మొత్తంలో కొంత భాగం చెల్లిస్తాయి లేదా కోత సమయంలో అయ్యే ఖర్చులకు రుణాలిస్తాయి. ఇది రైతుల ఆర్థిక భారం తగ్గిస్తుంది. కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా రైతులు దేశీయ మార్కెట్తో పాటు అంతర్జాతీయ మార్కెట్లకు కూడా చేరుకునే అవకాశం పొందుతారు. ఇక లాభాలతో పాటు కాంట్రాక్ట్ ఫార్మింగ్లో కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. మరి అవేంటో కూడా ఒకసారి చూస్తే, చాలామంది చిన్న రైతులు కాంట్రాక్టులో ఉన్న నిబంధనలను చదవకుండానే సంతకం చేస్తారు. దాంతో తర్వాత సమస్యలు వస్తాయి. రైతులు ఒకే కంపెనీపై ఆధారపడితే ఆ కంపెనీ కొనుగోలు చేయకపోతే లేదా ఆలస్యం చేస్తే పెద్ద నష్టం వాటిల్లుతుంది. కొన్ని కంపెనీలు తమకు అనుకూలంగా ఉండే షరతులు పెట్టి రైతులపై ఒత్తిడి తీసుకొస్తాయి. కంపెనీలు కోరిన నాణ్యత అందకపోతే రైతు పంటను తిరస్కరించవచ్చు లేదా తక్కువ ధర ఇవ్వవచ్చు. అలాగే మార్కెట్ ధరలు పెరిగినా రైతు ముందుగా కుదుర్చుకున్న ధరకే అమ్మాల్సి ఉంటుంది.
కాబట్టి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎప్పుడూ కాంట్రాక్ట్ పత్రం పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతే సంతకం చేయాలి. అవసరమైతే వ్యవసాయ అధికారులు లేదా న్యాయ సలహాదారుల సలహా తీసుకోవాలి. ఒప్పందం కుదుర్చుకునే ముందు కంపెనీ విశ్వసనీయత, గత అనుభవాలు తెలుసుకోవాలి. ఒకే కంపెనీపై ఆధారపడకుండా ఇతర మార్కెట్లు లేదా ఆదాయ వనరులు కూడా కలిగి ఉండాలి. రైతుల శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొని ఆధునిక పద్ధతులు నేర్చుకోవాలి. సరైన అవగాహన, స్పష్టమైన ఒప్పందం మరియు జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా contract farming చిన్న రైతులకు గొప్ప అవకాశం అవుతుంది. ఇది రైతుల ఆదాయాన్ని పెంచడమే కాకుండా పంట నాణ్యతను మెరుగుపరిచి మార్కెట్లో స్థిరమైన ధరను అందిస్తుంది. అయితే నిర్లక్ష్యం చేస్తే నష్టాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కనుక జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. రైతులకు ఎన్ని లాభాలు నష్టాలు ఉన్నాయో అదేవిధంగా కంపెనీలకు కూడా లాభ నష్టాలు ఉన్నాయి. కంపెనీలకు contract farming ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, వీరు రైతుల నుంచి నిరంతరంగా నాణ్యమైన ముడి సరుకును పొందగలుగుతారు. ఉత్పత్తులు సాధారణంగా నాణ్యత మరియు భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉంటాయి. కంపెనీకి సొంత భూమిపై సాగు చేసే కంటే ఉత్పత్తి ఖర్చులు, కూలీ ఖర్చులు తక్కువగా ఉంటాయి. రైతుల ద్వారా సాగు చేయించడం వలన ఒకే నాణ్యత కలిగిన ఉత్పత్తులను సులభంగా పొందవచ్చు. అలాగే భూమి కొరత సమస్యను అధిగమించవచ్చు. కాంట్రాక్ట్ ఆధారిత ఉత్పత్తి సాధారణ మార్కెట్ కొనుగోలుతో పోలిస్తే మరింత నమ్మకంగా ఉంటుంది. అయితే కంపెనీలకు రైతుల నుండి వచ్చే నష్టాలు ఏముంటాయి అంటే, చిన్న చిన్న రైతులతో ఒప్పందాలు కుదుర్చుకోవటం వల్ల లావాదేవీల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కొంతమంది రైతులు కంపెనీతో ఒప్పందం చేసుకున్న తర్వాత కూడా ఎక్కువ ధర ఇచ్చే మరో వ్యాపారికి తమ పంటను అమ్మేస్తారు. దీన్ని స్లైడ్ సెల్లింగ్ అంటారు. ఇలా చేస్తే కంపెనీకి నష్టం కలుగుతుంది. అలాగే తర్వాత రైతు మీద నమ్మకం తగ్గిపోతుంది. కంపెనీ ఇచ్చిన విత్తనాలు, ఎరువులు రైతులు తప్పుగా వాడే అవకాశం ఉంటుంది. అలాగే కంపెనీకి ఇతర సరఫరాదారులకు వెతికే స్వేచ్ఛ తగ్గిపోతుంది. ఏదైనా సమస్యలు తలెత్తితే కంపెనీకి ప్రతిష్టాపరమైన నష్టం కలగవచ్చు. కనుక కాంట్రాక్ట్ ఫార్మింగ్ను సరిగ్గా అమలు చేస్తే రైతు సంపద, కంపెనీ స్థిరత్వం, దేశ భద్రత ఈ మూడు సాధ్యమవుతాయి. కానీ నిర్లక్ష్యం చేస్తే నష్టాలు తప్పవు. కాబట్టి అవగాహనతో ముందడుగు వేయటం తప్పనిసరి.